రాష్ట్ర ప్రభుత్వం దే- మన కేంద్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నారు. దీనికి రేపు మైనార్టీలకు మంచి జరగాలంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు న- ఆయనే సర్వస్వం అని తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కమ్యూనల్, ఓల్డ్ సిటీలో కమ్యూనల్ రయట్స్ జరిగేవి. ఐదు నెలలు, మూడు నెలలు ఎప్పుడు కర్ఫ్యూ ఉండేది. అటువంటి ఇష్యూకి గాడిలో పెట్టి లా అండ్ ఆర్డర్ సిస్టంలో పెట్టిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారిది. మైనారిటీల వక్ఫ్ ప్రాపర్టీలు కాపాడింది చ- పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు కూడా వక్ఫ్ ప్రాపర్టీస్ ఇష్యూ ఏమన్నా ఉన్నా రేపు ముస్లిం మైనారిటీలకు ఆంధ్ర రాష్ట్రంలో సర్వ హక్కులు కల్పిస్తూ వాళ్ళ మంచి కోసం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం మైనారిటీల హక్కులు అన్నీ రావాలా, కలగాలంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా మనతో ఉండారు, ఉంటారని చెప్పి ఈ రోజు ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. మనం ఏమి ఎన్నిసార్లు మాట్లాడితే కూడా మీకు ఎందుకు, మీరు గమ్మున ఉండండి, ఎక్కడ మీరు నోరు జారొద్దండి, బాధ్యతగా ఉండండి. తప్పకుండా ఏం చేయాలని చేస్తాను. ఎప్పుడు కూడా ఈ ఆయన మ్యాన్ ఆఫ్ ఏ సెక్యులర్, మంచి పరిపాలనకు ఆయన దిక్సూచి, బాధ్యతగా పనిచేశారు. కానీ ఏ రోజు ఏ ఇష్యూస్కి ఫ్లేరప్ కాని కావాలి కానివ్వలేదు. ప్రతి ఒక్కసారి ఎక్కడ అవసరం పడితే మైనారిటీల అవసరాల మేరకు, వాళ్ళ హక్కుల మేరకు పోరాడిన మనిషి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. తప్పకుండా లోకేష్ గారి ఆలోచన కూడా అదే ఉంది. తప్పకుండా మనము ఈరోజు మా ఆంధ్ర రాష్ట్ర ముస్లిం మైనారిటీల వక్ఫ్ ప్రాపర్టీస్ కానీ, వాళ్ళ హక్కులు కానీ, వాళ్ళ పిల్లల ఉద్యోగాలు కానీ, ఐదు పర్సెంట్ నాలుగు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కానీ, ఈ- ఈ షాదీ ముబారక్ స్కీమ్ కానీ ప్రతి ఒక్కటిలో సకాలంలో అందుబాటులో పెట్టి మైనారిటీల కోసం ఏమి అన్ని విధాలుగా పలికే మనిషి, మైనారిటీల హక్కుల కోసం పో- పోరాడే మనిషి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఆయన బాధ్యతతో ఈ క- అంతా బాగానే జరుగుతుంది. ఈ రోజు ఏదైతే జమియతుల్ ఉలమా హింద్ ప్రోగ్రామ్ ఉందో చాలా పెద్ద ఎత్తున మనుషులు వచ్చేశారు. వీళ్ళకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. తప్పకుండా ఈ ప్రోగ్రామ్ గ్రాండ్ సక్సెస్ అవుతుందని చెప్పి సవినయంగా తెలియజేస్తాను.